అయ్యో, ఏం ఇంత సౌండ్ వస్తుంది? ఎవరో మూలుగుతున్నారు, ఎవరో మూలుగుతా ఉండారే, ఎవరు? సుధా ఇంట్లో పనుకోంది కదా, ఎవరు? సుధాకేమన్నా బాగలేదా? సుధా ఏం చేస్తుంది? సుధా, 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 యాల సుధా లేపుచ్చినాను, లేస్తాంలేదే. అయ్యో, ఒళ్ళంతా కాలిపోతుంది. సుధా, సుధా, లే సుధా, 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 లేమ్మా. సుధా లే, హాస్పిటల్ పోదాం, లే సుధా, సుధా.
నాకేం కాలేదులేమ్మా, జ్వరం వస్తూ ఉండే, టాబ్లెట్ వేసుకున్నాను, రవ్వంత మేలు, పనుకో ఉన్నానమ్మా. మేలు అయిపోతుందిలేమ్మా, నువ్వేం బెంగ పెట్టుకోవద్దు, నువ్వేం దిగులు పడొద్దు, మేలు అయిపోతుందిలేమ్మా.
కాదమ్మా, బాగలేదంటే చెప్పేది కదమ్మా. హాస్పిటల్ కన్నా పోదాం రామ్మా, హాస్పిటల్కి పోయేసి వస్తాం రామ్మా. ఇంకా చాలా బాగలేకుండా అయితే నేను పనుకోటి పోవాలా రామ్మా.
మాత్ర మింగినానమ్మా, రొంత మేలు, రొంచేపులు పనుకుంటే మేలు అయిపోతుందిలే. నువ్వు పోయేసి రాపోమ్మా పనికి.
ఇట్లుండేదంతా ఇడిచిపెట్టి నేను ఎట్లమ్మా పనికి పోయేది? నువ్వే చెప్పమ్మా. ఎవరన్నా ముస్తారమ్మా బాగలేకుండా బిడ్డని ఇడిచిపెట్టిపోతే? రామ్మా, హాస్పిటల్కి పోయేసి వస్తాము.
నాకు మేలమ్మా, మాత్ర మింగినానమ్మా, రొంచేపులు పనుకుంటే మేలైపోతుంది. నువ్వు పోయేసి రాపోమ్మా పనికి, నేను ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటాను పో. ఇప్పుడు కాలేజీకి పోయలేదు పోమ్మా.
సరే అయినమ్మా, ఏం పని చేయొద్దు ఇంట్లో, పనుకో ఉండు. మధ్యాహ్నం కంతా వెళ్ళొచ్చేస్తాను నేను పోయేసి. మాత్ర మింగిండ పనుకునే ఉండు. అయినా మధ్యాహ్నం కంతా వెళ్ళొచ్చేస్తాను. పోయేస్తాను నేను, హుషారు. ఇంకా ఎవరు వచ్చిండ్లేదే పునర్లో, నేనే ముందుగా వచ్చినానే. ఇంకా రెండు చోట్ల ఉండి వచ్చినంటే బాగుంటానే. ఇదేమి ఎయిర్పోర్ట్లోకి ఇంకా ఎవరు వచ్చిండ్లే పునర్లో. పిలుస్తాముండు కానీ చూస్తాం అక్కడంతా పోయి ఎవరన్నా ఉండరమ్మా. అంజనమ్మక్క, ఎవడొస్తివే? ఇంత బిర్రిన వచ్చేసిండవు అయిపోతూ. ఊనే లక్ష్మి, బిర్రిన వచ్చేస్తుంది, అందరూ బిర్రిన వచ్చేసింటారని ఇల్లు వచ్చేస్తుంది బిర్రిన. సుధా కోటి బాగలేదు పోయే పాపము, బాగలేకుండా దాంతో ఇడిచిపెట్టే వచ్చేసినాను. అయ్యో అవునే, ఏమైందక్క పాపము? తెలీదు నాకిను, పోయి చూస్తే మూలుగుతా ఉండే, పోయి చూస్తే జ్వరం వస్తుంది. మాత్ర మింగి ఆవిడ పనుకోంది. అడిగితే హాస్పిటల్కి పోదాం రా అని. మాత్ర మింగినాను, మేలైపోతుందిలే అమ్మా అని. మాత్ర మింగింటే తిరిగా ఎట్లమ్మా హాస్పిటల్కి పిలుచుకుపోయేది, అవి ఇవి మింగేది ఎట్లమ్మా అని నేను వెళ్ళొస్తున్నా. అట్లా ఉంటే పొన్నింక పోయి తోడుకుపోతాను. లేక పొన్నింక పోయి తోడుకొని పో, అట్లే ఏమన్నా ఉంటే. ఇప్పుడు మాత్ర మింగింది కదా, మేలైపోతే అట్లే ఉంటే తోడుకొని పో. ఉడసరమ్మా పండ్లకి. ఇదంతా రొంత దుమ్ముందమ్మా, తుడిచేసుకొని, క్లీన్ అంతా తుడిచేసి, ఉడిచేసి, కడిగేసి పోండమ్మా. ఇదంతానన్నా? ఆయనన్నా, ఇదంతా కడిగేస్తాం, తుడిచేస్తాం, అంతా దుమ్మంతా దులిపేస్తాం. ఆయనన్నా, నువ్వు పోనా, మేము కడిగేసి అంతా తుడిచేసి ఫోన్ చేస్తాం. అక్క, అవన్నీ పాయ బిర్యానీ తుడుచుకొని అంతా దులిపేసి పదాం పద. పాపము సుధాకు ఒకటి బాగలేదంట, బిర్యానీ వెళ్ళిపోదాం, అంతా తుడిచేసుకుని కడిగేసి. అవునే, బిర్యానీ పోదాము. బిరి బిరిని కిడగమ్మ అట్లా, బిరి బిరినంతా కిడుకొని వెళ్ళిపోదాము. బిర్యానీ పని ముగించుకొని ఇంటికి పోదాము. సుధాకు ఒకటి బాగలేదాడు, ఏమేమైందో బిడ్డ. అవునక్క, బిరి బిరినిగా కిడిగేస్తాను. పదం, వెళ్ళిపోదాం. అక్క, ఫోన్ చేద్నా ఆ సార్కి? చేయమ్మా, చేసి చెప్పు, అయిపోయి పని అని పోదాము. అన్నా, అయిపోయి పని. రా కిత్త చూసు. పోతాం మేము, టైం అయింది 2 గంటలు. చూసురా పని అయిపోయి, అంత కిడిగేసినాము, అంత దుమ్మంతా దులిపేసినాము, అంతా తుడిచేసినాము, రా చూసు కిత్త. అయిపోయింది లేక, పోయిరా పోండి మీరు, రేపు రాండి పొద్దున్నకి. క్లీన్గానే ఉందిలే, పోయేసిరా పోండి మీరు. సరే, పోయేసిరా పోండి. అక్క, పోయేస్తానక్క నేను. పో నువ్వు, పాపం సుధా ఏమేం చేసుకుందాడు. అట్లా ఉంటే హాస్పిటల్కి తోడుకొని పో. పోయేస్తాను నేను. సరే, పోయేసిరా పోమ్మ, నేను పోతాను బిరిన. ఏమేమైందో బిడ్డాడా, పోయేసిరా పో. సుధా, సుధా, ఏం చేస్తాండమ్మా? లేచిండవు లేదా? సుధా?
కూకోనమ్మా, మేలు మేలైపోయింది. పనుకుంటే ఇగో లేచి వచ్చి చదువుకొని ఇప్పుడు కూకోనన్నా.
అందుకే ఎట్లుందో అని బిరి బిరిన పని ముగించుకొని పారొస్తున్నమ్మా, ఏమైందో అని.
మేలేమా, ఏం టెన్షన్ పడొద్దు, బాగుంది, మేలు అయిపోయా.
ఏమని తింటావు అమ్మా సుధా? ఏమని తింటావా లేదా?
తింటులేమా, తిని మాత్రలు మింగింది. ఈవిడ ఒకటి మింగితే, పొద్దున ఒకటి మింగితే మేలు, ఇప్పుడు బాగుంది. రామా, పని చేసి వచ్చిండ, కూకందురా ఈడ. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి.
ఈ వీడియో ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్, ఇంకొక మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. బాయ్.